నమస్కారము, నేను మీ అరుణోదయ గురూజీ. కాళికాదేవి దీక్ష చేసేవాళ్ళు, కాళికాదేవి దీక్ష ఇస్తున్నాము. దీక్ష తీసుకుంటే మీరు ఆ దీక్షని ఇంకా సిద్ధి చేసుకొని ఆ మంత్రాన్ని మేము మంత్రం ఇస్తాము. ఆ మంత్రం ఇంకా మీరు సిద్ధి చేసుకొని ఆ సిద్ధి అయిన మీటికి మీరు ఒక మాట మంత్రము, దెవ్వాలు భూతాలు మరియు మాట మంత్రాలు, దెవ్వాలు భూతాలు నివారణ మరియు ఒక మనిషి అంటే ఒక వ్యక్తి వచ్చి మీ దగ్గర సమస్య అడిగేదానికి వస్తే ఆ వ్యక్తిని చూసి మీరు వాని భవిష్యము సహా మీరు చెప్పొచ్చు. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అమావాస్య రోజు, పౌర్ణమి రోజు దీక్ష ఇస్తున్నాము. కావాలనేవాళ్ళు స్క్రీన్ పైన వస్తూ ఉండే నంబర్కి సంపర్కించండి. లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి.